Praise the lord. మన విమోచకుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. మీకున్న ప్రార్థన అవసరతలని వాట్సాప్ చేసినట్లయితే లేదా ఇక్కడనే కామెంట్లో పెట్టినట్టయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. మీరు కనుక దేవుని ద్వారా దీవించబడినట్లయితే మీ కానుకలు పంపించవచ్చు. ఇకపోతే ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఈరోజు ఉపవాస వాక్య ధ్యానంలో భాగంగా వాక్యంలోనికి వెళ్లే ముందు మిమ్మల్ని ఒక మాట అడుగుతా, ఆలోచన చేసి టక్కున చెప్పాలి. ఏంటంటే, మీకు శిల్ల పెంకు తెలుసు కదా, ఇంటి మీద ఉండే పెంకు, శిల్ల పెంకు, దాన్ని పగలగొట్టి ఒక ముక్క తీసి మీకు ఇచ్చాను అనుకోండి. ఆ పెంకు తీసుకొని మీకు కురుపులు, శరీరం నిండా శరీరం నిండా చీము బట్టి పుండ్లు ఉన్నాయి అనుకోండి. వినటానికి కంపరంగా ఉంది, వినబుద్ధి కావట్లా ఉన్నాయి అనుకోండి. ఆ ఉన్న దాని మీద శిల పెంకు తీసుకొని గోక్కుంటా ఉంటా గోక్కుంటా ఉంటా దేవునికి స్తోత్రం కలుగునుగాక, సర్వోన్నతుడైన దేవుని నామము స్తుతించబడునుగాక అని చెప్పమంటే చెప్తారా లేదా? టక్కున సమాధానం చెప్పాలి, ఆలోచన చేయొద్దు, టక్కున చెప్పాలి. నేనంట టక్కున చెప్తా, చెప్పరు. దేవునికి స్తుతి కలుగునుగాక అని ఏమాత్రం కూడా చెప్పరు. ఇద్దరు మనుషులు లేఖనంలో చూస్తే ఇద్దరు మనుషులు కూడా ధైర్యం తెచ్చుకొని టక్కున టక్కున దేవునికి స్తోత్రం అని చెప్తారు. ఆ ఇద్దరిలో మొదట ఆయన మీకు తెలుసు ఆల్రెడీ, శిలపెంకు ఆ కురుపులు అంటే అర్థమయ్యే ఉంటుంది, యోబు. యోబు గ్రంథము రెండో అధ్యాయము ఆరో వచనంలో ఎనిమిదవ వచనం, యోబు అధ్యాయము రెండో అధ్యాయం ఎనిమిదవ వచనం, అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా, చిల్ల పెంకు తీసుకొని చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చొని ఇక పర పర అని గోక్కుంటా ఉన్నాడు, గోక్కుంటా ఉన్నాడు. ఈ జీవితం తల్లకిందులైంది.
అప్పటిదాకా ఆయన యొక్క ప్రభావము అంతెత్తున ఎగిసిపడ్డది. ఆయన యొక్క ఘనత అంతెత్తున ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆయనకున్నటువంటి ఐశ్వర్యము, ఆయనకున్నటువంటి గొప్ప పేరు అంతెత్తున ఉంది. అంతెత్తు నుంచి ఒకటేసారి ఫాల్ డౌన్ అయిపోయింది. అంటే మొత్తానికి పడిపోయింది ఒకటేసారి. పడిపోవటంలో అదొకటి అనుకుంటే, పడిపోయింది అని చెప్పి నేను అదొకటి అనుకుంటే, దానికి తగ్గట్లుగా ఇదొకటి, దానికి తగ్గట్లుగా పడిపోతే పడిపోయింది అని చెప్పి నేను అనుకోవటానికి లేదు. దాంతోపాటు ఈ శారీరక అనారోగ్యం, ఆ బూడిదలో కూర్చొని లేఖనంలో రాయబడ్డది, ఆ శిల పెంకు తీసుకొని ఆ కురుపులు ఆ పుండ్లతోటి బాధపడతా ఈ చేతులు సరిపోవట్లే గోక్కోటానికి, ఆ చేతులకున్న గోళ్ళు సరిపోవట్లే గోక్కోటానికి. ఎంత గోకినా కానీ ఆ గోళ్ళు ఊడిపోతా ఉన్నాయి, ఆ గోళ్ళు అనేవి ఊడిపోతా ఉన్నాయి. ఇట్లా కాదు లాభం లేదనుకొని లాభం లేదనుకొని ఏం చేస్తా ఉన్నాడంటే ఆ శిల పెంకు తీసుకొని ఇక పని పని చెప్పాడు. ఇక ఆ శిల పెంకు తీసుకొని దానికి పని చెప్పాడు. ఇక గోర్లు అయితే పని చేయట్లేదు కానీ నువ్వే కరెక్ట్ అని శిల పెంకుకు పని చెప్పిండు. శిల పెంకుతోటి ఇక రోజంతా ఇక గీక్కోవటమే గీక్కోవటం, గీక్కోవటమే గీక్కోవటం. ఇట్లాగనే ఇట్లాగనే చిన్నప్పుడు నేను విన్నా, చిన్నప్పుడు ఒక ముసలాయన ఒక ముసలాయన ఈపు గోకుడు పెడితే, ఈపులో దురద పెడితే ఆడుండ పిల్ల, ఒక చిన్న పిల్ల ఉంటే స్కూల్లో పోయి పిల్లని పిలిచి ఈపు గోకుడు పెడతా ఉంది, కొంచెం గీరు గోకు అని చెప్పానంటే ఆ పిల్ల ఏం చేసింది, చేత్తో గీరినంతసేపు ఆయనకి సంతృప్తి అనిపించలే. గట్టిగా గట్టిగా అని చెప్పానని అంటనే ఉండు. ఈ ఈ పిల్ల ఏం చేసింది, ఈ పిల్ల మీడియాలో పిల్ల అయి ఉంటుంది, ఏం చేసింది, పక్కనే రేకు ఉంటే, రేకు తెలుసు కదా, ఆ రేకు ఉంటే రేకు తీసుకొని గీరటం మొదలుపెట్టింది. గీరటం మొదలు పెడితే ఆయనకి మంచిగా అనిపించిందేమో, ఆహా ఇప్పుడు బాగానే ఉంది. అట్లాగనే గోకు గోకు అని చెప్పినని గోకించుకుంటా ఉంటే కొంచెంసేపటికి ఆ శరీరంలో నుంచి ఆ రేకు అంతా చివర్లో రేకు అంతా కూడా పదునుగా ఉంటుంది కదా, రక్తాలు రావటం మొదలైంది. కొంచెంసేపటికి తెలుసుకొని అదిరిపడతాడు ఆ ముసలాయన, ఇప్పుడు ఇప్పుడు దాకా గోకింది ఈ రేకుతోట అని అదిరిపడతాడు.
అట్లాగా ఈ యోబు పరిస్థితి భయంకరంగా మారిపోయింది. ఇక రక్తాలు గారుతా ఉంటాయి ఒక పక్క నుంచి. ఆయనకున్నటువంటి దేవుని యందు ఉన్నటువంటి ఆయన యొక్క స్వాభిప్రాయం, దేవుని మీద ఆయనకున్నటువంటి సొంత అభిప్రాయం, దేవుని మీదనే, మరెవరి మీద కాదు. ఆయనకున్నటువంటి ఆ యొక్క విశ్వాసం గట్టిగా అంటుకుపోతా ఉంది అయస్కాంతం లాగా. దేవునికి ఆయన యొక్క ఆత్మ అనేది ఆ శ్రమల్లోనే ఓ ఆకాశాన్ని ఆకాశంలో కూర్చొని ఆర్డర్లు వేసేటప్పుడు దేవుని కత్తుకోవటం అది పెద్ద విషయం కాదు. మట్టిలో పడుకొని ఆ శరీరాన్ని గోకుతా ఉంటే అప్పుడు తెలుస్తుంది మనుషుడు విశ్వాసం ఏ పాటి విశ్వాసమో, ఎంతటి మొనగాడో అప్పుడు తెలుస్తుంది. అప్పుడు తెలుస్తుంది మనిషికి ఉన్నటువంటి దేవుని మీద ప్రేమ మనిషికి ఎంత ఉన్నది అప్పుడు తెలుస్తుంది. ఆ విశ్వాసం ఏం చేస్తా ఉన్నదంటే, నేను దేవుణ్ణి విడిచిపెట్టిపోను, ఆయన సజీవుడైనటువంటి విమోచకుడు, విడిపించడానికి ఆయన సజీవుడుగా బతికే ఉన్నాడు, విడిపిస్తాడు ఆయన. నేను మట్టిలో పడుకున్నా, మట్టి కింద పడుకున్నా. ఆ మాట ఇప్పుడైతే ఇప్పుడైతే మట్టి కింద పడుకున్నటువంటి వారిని విమోచిస్తా అని చెప్తా ఉన్నాడు. పునరుత్థానమును నేను ఇస్తా అని చెప్పినని అంటా ఉన్నాడు. అప్పుడున్నటువంటి ఆ కాలంలో యోబు పరిస్థితి మట్టి మీద కూర్చొని దేవునికి ఆయన యొక్క ప్రాణాత్మ దేహాన్ని అప్పచెప్పి దేవునికి స్తుతి కలుగును గాక అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరొక ఆయన ఉన్నాడు, ఆయన పరిస్థితి కూడా ఇదే. దావీదు ఇదే పరిస్థితిలో నిలబడి ఇదే పరిస్థితిలో నిలబడి ఆయనకున్నటువంటి బాధ అనేది చెప్పటానికి సరిపోదు. దావీదుకున్న బాధ, ప్రాణం అనేది కాలిపోతూ ఉంటది. అదే సమయంలో దావీదు జీవితం ఒకసారి చూస్తే ఆ కాలిపోయేటువంటి ప్రాణం మీదనే ఆ దావీదు విరోధులు ఏం చేస్తారంటే నిప్పు కణికలు ఆ హృదయం మీద కుమ్మరిస్తారు, ఆ ప్రాణం మీద కుమ్మరిస్తారు. దావీదు అంటాడు, ఇప్పటికే నేను కాలిపోతా ఉన్నా కదా, మరలా నిప్పు కణికలు ఎందుకు నా మీద కుమ్మరిస్తా ఉన్నారని దేవునికి మొరపెడతాడు. ఆ శత్రువులు పగ తీర్చుకుందామంటే శత్రువులు కాదు, దేవుని మనుషులే వాళ్ళు, దేవుని మనుషులే. ఎటు ఆలోచన చేసి ఏమన్నా చేద్దామా అన్నా కానీ ఏం చేయటానికి లేదు. ఎటు తిరిగినా సరే చేయి ఎత్తుదామంటే దేవుని మనుషులు వీళ్ళు. దేవుని మనుషులు ఏమంటాం? ఒక మాట అంటానికి హృదయంలో కూడా ఒక మాట అంటానికి లేదు. ఏమనలేక ఆ ప్రాణము ఆ కాలిపోయే సమయంలో కూడా నిప్పు కణికలు వచ్చి మీద పడతా ఉంటే అలాగనే అనుభవించుకుంటా దేవుణ్ణి ఆరాధించినటువంటి మనుషుడు దావీదు. ఒక్క సంఘటనని గుర్తు చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయము ఆరో వచనం. దావీదు మిక్కిలి బాధపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్లు రువ్వి దావీదును చంపుదాము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ఇక ఆ పరిస్థితులు ఎలాగున్నాయంటే, శత్రువులు అనేటువంటి వాళ్ళు దండెత్తి వచ్చి దండెత్తి వచ్చి ఆ దావీదు ఉన్న ప్రాంతంలో దావీదు కుటుంబాన్ని, అలాగనే దావీదు యొద్ద ఉన్నవారి దావీదు ప్రజల యొక్క కుటుంబాలని చెర తీసుకొని పోతారు. చంపకుండా చెర తీసుకొని పోతారు శత్రువులు అనేటువంటి వాళ్ళు. వీళ్ళు ఉన్నటువంటి ప్రాంతం మీదకి దండెత్తి వచ్చి వీళ్ళు యుద్ధానికి అనిపోతారు. యుద్ధానికి అనిపోతే వీళ్ళు లేని సమయం చూసో మరి ఎలాగనో, లేని సమయం చూసి మరి ఎలాగనో అక్కడైతే శ్రమ అయితే వచ్చి పడుతుంది. ఇక యుద్ధంలో నుంచి మధ్యలోనే వచ్చేస్తారు. వచ్చి చూసే వాళ్ళకే ఒక్కళ్ళు కనపడరు. ఇంట్లో దావీదు భార్యలు కానీ దావీదు పిల్లలు కానీ ఒక్కళ్ళు కనపడరు. కనపడపోయాలకే ప్రజలందరికీ కూడా పట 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 పళ్ళు అనేవి కొరుకుతా ఉంటారు దావీదు మీద. ఈ దావీదు అంతా చేసిండు, అటు యుద్ధానికి తీసుకుపోయిండు, ఇక్కడేమో మన వచ్చేళ్ళకే మన ఇళ్లలో మన మన అనుకునేటువంటి వాళ్ళు లేకుండా పోయారు. ఈ దావీదును చంపాల ముందు అని అని ఆలోచన చేస్తారు. దావీదు కూడా పెళ్లి పెటాకులు లేకుండా పిల్లలు లేకుండా ఏం లేడు. వాళ్ళకెంత కోపం ఉన్నదో అంతకు మించి దావీదుకున్నది. దావీదు కుటుంబాన్ని కానీ పిల్లల్ని కానీ నెగ్లెక్ట్ అంటే పట్టించుకోకుండా ఉండే మనుషుడు కాదు. ఆయన ఆయన కంటే ఆయన కుటుంబాన్ని, పిల్లల్ని అపురూప అపురూపంగా చూసుకునే మనిషి దావీదు. ఆ దావీదుకి బాధ లేకుండా ఉంటుందా? ఆయన ఏమన్నా చెప్పిండు? దావీదు ఏమన్నా వాళ్ళకి చెప్పేసి ముందుగానే సమాచారం ఇచ్చి మేము అటు పోతున్నాం, మీరు వచ్చి మా పిల్లల్ని మా మా ఇళ్లలో ఉన్న వస్తువులన్నింటినీ దోసుకొని పోండి అని శత్రువులకి ఏమన్నా సమా సమాచారం ఇచ్చిండా? లేదుగా. వారి మధ్యలోనే దావీదు ఒకడు. ఇంకా వాళ్ళ ప్రాణాలకి కాపరిగా ఉన్నాడు దావీదు, కాపరిగా ఉన్నాడు. మరి అటువంటి మనుషుల్ని చంపటానికి ఉగ్రులై లేచారు అందరూ కలిసి, ఉగ్రులై లేగిస్తారు. దావీదు ఏం చేసిండు ఆ సమయంలో? ఏం చేయాలా? మనము నడిచేటువంటి మార్గం, మనం ఎక్కడ నిలబడటం, మనం ఎటు పోతా ఉన్నాం, ఎక్కడికి పోయి ఉండాలి? ఒకసారి వినండి. మనం ఎక్కడున్నాం, మనం ఉన్నటువంటి త్రోవ ఏంది, మనం ఎక్కడికి పోవాలా, ఎక్కడికి పోయి మనం ఉండాలా? ఆ పరిస్థితుల్లో చేసే చేయాల్సిన ఆలోచన ఇది. మనం ఎక్కడున్నాం? దేవుని మార్గంలో ఉన్నాం, దేవుని దగ్గరికి పోవాలా. ఇక పరిస్థితులు అన్నీ చూసి ఇట్లా అయిపోయింది కదా అని చెప్పినని ఒకళ్ళనొకళ్ళని తిట్టుకొని ఆ ఆలోచన చేయాల్సిన సమయంలో విచక్షణ అనేది కోల్పోయి ఒకళ్ళకొకళ్ళకి గొడవలు పడితే ఆడ సమస్య అనేది జటిలమైపోతుంది. ఒకళ్ళొకళ్ళు గొడవ పడ్డారు అనుకోండి, దావీదు అనుకోవచ్చు, నేను మీ అందరి మీద రాజునైతే నన్ను తిడతారేంది అని చెప్పనని దావీదు వాళ్ళన్న రాళ్ళు తీసుకున్నారు. దావీదు ఆయుధం తీసుకొని సమాధానం చెప్పవచ్చు. కానీ అక్కడ సమస్య జటిలమవుతుంది. మనం ఉన్నది దేవుని మార్గంలో. సమస్య మన మీదకి వచ్చినప్పుడు దేవునికి భయభక్తిని కనపరచాల. వెంటనే దావీదు అంటాడు, ఏఫోదు అది వేసుకొని ప్రార్థన చేసేటువంటి వారు అప్పుడు ప్రార్థన చేసేవారు. ఏఫోదును తేమని యాజకుడికి చెప్తాడు, సేవకునికి. మరి దేవుడు ఏమంటాడు? ప్రార్థన చేద్దామని యాజకునికి చెప్తాడు. నెంబర్ వన్ మాట చెప్పాడు దావీదు. ఆమేన్. మనగాడి మాట. సమస్య జటిలమైపోయింది. అందరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు కారాలు మిరియాలు నూరుతున్నారని అంటారు చూడండి, ఆ పరిస్థితిలో ఉన్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు అందరు కలిసి దావీదు మీద లొగుతా ఉన్నారు కోపంతో, ఈ మనిషే చేసిండని. దావీదు ఏం చేస్తా ఉన్నాడంటే, ఆ సమస్యకి సమస్య ఎక్కువైపోతుంది. ఇప్పుడు అక్కడ ఒక సమస్య అనుకుంటే దానికి తోడు వీళ్ళు ఒక సమస్యగా ఉన్నారు. ఈ సమస్య ఎక్కువవుతుంది. ఇట్లా కాదు, మనం వెళ్ళవలసింది దేవుని దగ్గరికి. ఆయన దగ్గరికి పోతే మనకి సమాధానం చెప్తాడు. అసలు పరిష్కారం ఏంది, మీకు పరిష్కారం ఏంది? మీకు నెమ్మది కలగాలంటే మీరేం చేయాలా? ఆయన సమాధానం చెప్తాడు. భయము, భక్తి. ఇక నోరు ఉంది కదా అని చెప్పినని, చేతులు కాళ్ళు ఉన్నాయి కదా అని చెప్పినని లేదమ్మున ఉన్న పాటను లేచి ఆ ఒంట్లో బలం ఉన్నంత కాడికి తిట్టి, ఎంత బలం ఉందో అంతగా తిట్టి, ఇక రొప్పున పడుకుంటా ఇక మొత్తానికే మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అని చేతులు కాళ్ళు ముడుచుకొని కూర్చుంటే ఏ ఉపయోగం ఉండదు. వాళ్ళని ఎవరు కాపాడతారు? చేతులు కాళ్ళు దగ్గర పెట్టుకుని కూర్చుంటే. ధైర్యం తెచ్చుకోవాలా. దేవుని సన్నిధిలో భయభక్తిని చూపించినట్లయితే ఆ ధైర్యాన్ని దేవుడు మనకిస్తాడు. అంతటి ధైర్యాన్ని కూడదీసుకొని దేవుని ముందు భయభక్తులు చూపిస్తే దేవుడు ఏమంటాడో తెలుసా? దేవుడు ఏమంటాడో తెలుసా? లేఖనంలో మొదటి సమూయేలులో ముప్పై అధ్యాయము ఎనిమిదవ వచనం, నేను ఏడవ ఏడవ వచనం నుంచి చదువుకుందాం, బాగుంటది. ఆ పిమ్మట దావీదు ఏఫోదు తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, అబ్యాతారు ఏఫోదును దావీదు వద్దకు తీసుకొని వచ్చెను. నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకొందునా అని యెహోవా వద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారిని అందరినీ రక్షించుకొందువని సెలవిచ్చెను. దేవుని సమాధానము సమాధానము ఆకాశము విరిగి మీద పడ్డది మీద పడ్డది. ఒక్కొక్కడేమో ఇరిగి పడినటువంటి ఆ ఆకాశాన్ని ఒక్కొక్కడు తీసి ఈ దావీదు ఆడున్నాడా అని చెప్పినని పళ్ళు కొరుకుతా ఉన్నటువంటి పరిస్థితి అది, పళ్ళు కొరుకుతా ఉన్న పరిస్థితి. ఆ పరిస్థితిలో దావీదు ఆ జటిలమైన సమస్యలో దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నువ్వు ఖచ్చితంగా వాళ్ళని అందరినీ రక్షిస్తావు పో, నువ్వు వాళ్ళని తరుముకుంటా పో, ఖచ్చితంగా వాళ్ళని నువ్వు రక్షిస్తావు అని దేవుడు సెలవిస్తాడు. ఎంత గొప్ప సమస్య ఒక్క ప్రార్థనకి ఒక్క ప్రార్థనకి ఏమైపోయిందంటే అంత పెద్ద సమస్య ఇంత అయిపోయింది, అంత పెద్ద సమస్య ఇంత అయిపోయింది. మనకి దేవుడు ఈరోజు ఏం చెప్తా ఉన్నాడంటే, దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు. ఆ కుటుంబము చెదిరిపోదు. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారి యొక్క పిల్లలు తప్పిపోరు, వేరొకళ్ళకి దాసులు కారు. ఏది కూడా ఆయన కొదువ అనేది రానియ్యడు. భయభక్తులు ఉంచినట్లయితే ఆ భయభక్తులనికి ఆ భయభక్తులను మనం ఈరోజు దేవునికి కనపరచాల్సినటువంటి అవసరత, ప్రాముఖ్యత ఎంతో ఉన్నది. ప్రస్తుతము మన జీవితానికి ఆ భయభక్తులు ఎంతో అవసరం. ఎందుకో తెలుసా? మొదట మనం అనుకున్నాం కదా, యోబులాగా శ్రమ కనుక ఉంటే ఆ శ్రమలో దేవుణ్ణి స్తుతించండి అని ఒక మాట చెప్తే, ఉన్న పాటన ఆలోచన లేకుండా స్తుతించండి అని చెప్తే చెప్తారా మీరు? ఏ మాత్రం కూడా ఆలోచన లేకుండా టక్కున సమాధానం అనేది చెప్పలేరు. శ్రమలో ఆయన యందు భయభక్తులు నిలిపినట్లయితే నిలిపినట్లయితే ఆయన కొదువ అనేది, కొరత అనేది రానియ్యడు. కొరత అనేది రానియ్యడు మన జీవితాలకి. ఆయన మనతో పాటు ఉండి మనలని చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడు. ఆ నడిపించే దేవునికి మనం ఎలాగుండాలంటే ఆ యోబులాగా, దావీదులాగా మనం ఉందాం మనం ఉందాం. ఎప్పుడు కూడా అందరిలాగా అంత సాఫీగా మంచిగా ఉంటే దేవుడు గొప్పోడు గొప్పోడు అని పాటలు పాడి దేవుణ్ణి కనపరిచి దేవునిని స్తుతించేంత ఎందుకు? స్తుతించేంత ఎందుకు? అంత మంచిగా ఉంటే మనమే కాదు, ఎవరైనా చేస్తారు. సమస్యలు మన మీదకు వచ్చి కూర్చొని మనలని అంతకంతకి పాతాళానికి దించ తొక్కుతూ ఉంటే చూడండి, అప్పుడు భయభక్తులు చూపించాలి దేవునికి దావీదులాగా. దావీదు మరలా ఏం చేస్తాడో తెలుసా? ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా అందరినీ మళ్ళా ఇంటికి తెచ్చుకుంటాడు. ఆ శత్రువుల ఇళ్లలో ఉన్నటువంటి ఐశ్వర్యంతో పాటుగా వాళ్ళను దోసుకుంటాడు. ఒక్కొక్కరిని చంపటం మొదలు పెడితే ఆ గుర్రాల మీద, ఆ గాడిదల మీద పోయి ప్రాణాన్ని తప్పించుకున్నవాడు ఒకడు తప్పించి మిగిలినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా బతకల, అందరినీ చంపేస్తాడు. దావీదు సమయానికి పోయానికే ఆ పోయిన సమయానికి అక్కడ అందరూ కూడా పార్టీ చేసుకుంటా ఉంటారు. ఇక దావీదు ఏం చేస్తాడంటే ఒక్కొక్కరిని పట్టుకొని చంపుతా ఉంటే ఒక్కొక్కడు ఆ భయపడి ప్రాణం మీద ఆశ ఉండవాడు ఎక్కడికక్కడ వదిలేసి గుర్రం ఎక్కడుందో గాడిద ఎక్కడున్నదో చూసి దాని మీద ఎక్కి వెనక్కి తిరగకుండా వెనక్కి తిరగకుండా ఎవడైతే ముందే చూసుకుంటా పరిగెత్తుకుంటా పోయిండో వాడొక్కడు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. మిగిలినటువంటి వాళ్ళని అందరినీ దావీదు చంపేస్తాడు.
ఆ, మొదటి సమూయేలు ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనం, కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియో తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. కొద్దిదే ఆ, ఇది మనకు అవసరం లేదుగా అని అనుకోవటానికి లేదు. చిన్న పెద్ద, చిన్నదాని లేదు పెద్దదాని లేదు, మొత్తాన్ని దావీదు తిరిగి తీసుకొని వస్తాడు. వాళ్ళు ఏ దేన్నైతే తీసుకుపోయారో వాటిని అన్నిటినీ, ఆ భార్యలని పిల్లలని మొత్తాన్ని కూడా ఏం చేస్తాడంటే తిరిగి తీసుకొని వస్తాడు. ఆమేన్. మన జీవితాల్లో మన దేవుడు మనకి ఉన్నతమైనటువంటి దేవుడుగా ఉంటాడు. ఆకాశమున కంటేటువంటి ఆయన కృప, ఆయన కృప మనతో పాటు ఎప్పటికీ ఉంటది. ఆమేన్. ఆయనకి ఈ భక్తుల వలె, ఈ విశ్వాసుల వలె, ఆయన స్వాస్థ్యమైనటువంటి యోబు దావీదు వలె మనము ఆ చిక్కుల్లో పడినప్పుడు వీరిని జ్ఞాపకం చేసుకొని దేవునితో నడుద్దాం. ఆమేన్. అలాగే దేవుడు మనల్ని దీవించును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల యొద్ద ఈ ఉపవాస మనవులను ప్రతిష్ఠ చేయించు ఉండగా, అయ్యా, విరిగి నలిగినటువంటి పరిస్థితులలో, సమస్యలు జటిలమైనటువంటి పరిస్థితులలో వివేచన కలిగి ఆత్మతో తండ్రి భయభక్తులు నీ పరిశుద్ధతకు నిలుపునట్లు మా ప్రాణములను శరీరములను మీ స్వాధీనంలో ఉంచుకొని శారీరక స్థితిని తండ్రి ధరించి నీకు విరోధముగా తిరగకుండా యోబు వలె దావీదు వలె ఆత్మతో పరిశుద్ధుడా శరీరమును స్వాధీనం చేసుకొని నీ పరిశుద్ధతకు లోబడి నీ పరిశుద్ధతకు నీ నామమునకు భయభక్తులు నిలుపునట్లు మాకు తండ్రి మా యొక్క జీవితాలకు నీ కృప ద్వారా నేర్పించమని, నీ కృపలో మమ్ములను వర్ధిల్ల చేసి భయభక్తులను కలిగి నిన్ను కనపరచునట్లు మమ్మను జ్ఞాపకం చేసుకొనమని మీ పరిశుద్ధ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠ చేసి యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడై ఉండును కాక. ఆమేన్, ఆమేన్.